హలో అండి, నేను మీ గాయత్రి శ్రీమాత్రే నమః. చూస్తున్నారు కదా ఏం చేస్తున్నానో, ఐడియాకి వచ్చిందా? నేను సింపుల్గా మార్నింగ్ పూట కొన్ని ఆలూ బజ్జి, కొన్ని పకోడీల్లాగా సాఫ్ట్గా వేసుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే మార్నింగ్ రోజు తినే టిఫిన్లు తిని తిని బోర్ కొట్టింది. అందుకని ఇవాళ ఇలా కొత్తగా ట్రై చేద్దాం. ఎప్పుడు చేసేవి కాకుండా బజ్జీలే సాధారణంగా పకోడీలు ఇట్లాంటివి ఈవినింగే తింటారు కదండి. కానీ నేను ఇవాళ మార్నింగ్ tiffin కింద ఇవి చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో అట్లా నలుపుకుంటే విడివిడి పడతాయి కదండి, అందుకనే నలిపిన. కొద్దిగా లైట్గా సాల్ట్ వేస్తున్నాను, ఎక్కువ పట్టదు ఆనియన్స్కి, చూసుకొని వేసుకోవాలి. ఏం ఎక్కువైనా పర్లేదు కానీ ఆనియన్ ఎక్కువైతే బాగుండదండి. పిండి కూడా ఉల్లిగడ్డలు ఎక్కువ పిండి తక్కువ ఉండేటట్టు వేసుకుందాము. ఒక స్పూనున్నర దానికి ఒక హాఫ్ స్పూను బియ్యం పిండి వేస్తున్నాను. దీని తడికి ఎంత ఉంటుందో అంత ఇట్లా కలుపుతూ ఉంటే దాని తడి పడుతుంది. నెక్స్ట్ ఇవి కూడా ఏమన్నా కలిసి ఉంటే విడివిడి అవుతూ ఉంటాయి. దీనికి సరిపడా వాటర్ పోసి కలుపుకుందాం. ఇప్పుడు వాటర్ పోసి కలుపుకున్నానండి. అలానే కొంచెం సోడా ఉప్పు వేసుకుంటున్నాను. మరి శనగపిండి గట్టిగా ఉంటుంది, మనం వేయకపోతే కనుక సాఫ్ట్గా ఇట్లా పొరలు పొరలుగా రాదు. అట్లనే నేను దీంట్లో ఎండుకారం వేసుకోకుండా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను ఇట్లా కట్ చేసుకొని. ఎందుకంటే ఇవి మరీ చిన్నగా కట్ చేయలేదు, మనకి మధ్య మధ్యలో ఫ్రై అయ్యి తగులుతూ ఉంటే ఇటు బజ్జీ లెక్కన అనిపిస్తాయి, ఇటు కారము సరిపోతుంది. అందుకని చూశారు కదా ఎట్లా కలుపుకున్నాను, పల్చగా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇట్లా పకోడీకి సరిపడా సాఫ్ట్ పకోడీగా వచ్చేటట్టు, ఇటు పైన క్రిస్పీగా ఉల్లిగడ్డ ఎట్టాగు సాఫ్ట్గా అవుతుంది. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. చూస్తున్నారు కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదండి. మీరు లైక్లు ఇస్తేనే ఈ వీడియో వేరే వాళ్ళకి ప్రమోట్ అవుతుంది, మాకు కూడా డెవలప్మెంట్ అనేది ఉంటుంది. మీకు పదే పదే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, దయచేసి వీడియో ఓపెన్ చేసినప్పుడు ఒక్క లైక్ వేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. అట్లానే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్గా అందుతాయి. అలానే ఇప్పుడు ఇవి కొన్ని ఆలుగడ్డ, ఒక చిన్న ఆలుగడ్డ తరుక్కున్నానండి. నాకు ఒక్కదానికే వేస్తున్నా కాబట్టి కొన్ని మాత్రమే వేస్తున్నాను. కొద్దిగా శనగపిండి, కొద్దిగా బియ్యం పిండి వేసుకుంటున్నాను.
మనము ఇంట్లో చేసుకుంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి, చాలా తక్కువ పిండితోనే అయిపోతాయి అండి. బయట మనకి నూనె కాగి కాగి ఉండి, కొంచెం సోడా ఉప్పు కూడా వేస్తున్నాను. కాగి కాగి ఉండి కూడా మనకి ఎక్కువ తినబుద్ధి కాదు. ఇంట్లో అయితే కొద్దిగా ఎక్కువ తింటామండి. సరిపడా ఉప్పు కూడా వేసుకుందామండి. అలానే కొంచెం కారం వేసుకుంటున్నాను. ఇవి ఆలు బజ్జీకి సపరేట్ ఇట్లా కలుపుకుంటున్నాను. ఇది ఇట్లా కలిపేసుకున్నానండి. చాలు, కొంచెం కొంచెమే కలుపుకున్నాను. ఒక్క మనిషికి ఎన్ని తింటామండి, సరిపోతాయి ఇవి. ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్ వేడవుతోంది. నూనె కొద్దిగా వేడయిందండి. మనము ఒక్కొక్కటి డిప్ చేసి బజ్జీకి వేసేసుకున్నాము. చూస్తున్నారు కదా, తేలుతోంది. కాకుంటే ఇంకొంచెం కావాలి, నిదానంగా అవుతూ ఉంటాయి అని వేస్తున్నాను. ఇలా మనం అన్నీ వేసేసుకొని మళ్ళీ వేగేదాకా వెయిట్ చేద్దాము. ఇగోండి వేసేసుకున్నాను మొత్తము. వీటిని కలుపుదాం ఇప్పుడు. కొన్నిటికి పిండి తక్కువైనప్పటికి కూడా వేసేసానండి. అవి కూడా ఒక చిప్ లాగా కొద్దిగా అంటినంత వరకు అంటినాయి, చిప్ లాగా వేగుతూ ఉంటాయి అని అంతవరకు ఒక రౌండ్ అయిపోతాయి. మళ్ళీ మళ్ళీ వేయకుండా అని. ఇదిగోండి ఒక్కడక్కడ ఒకటి రెండు అంటి అంటకుండా అంటినాయి, అంటే పిండి అంతవరకు సరిపోయింది, సరిపోతాయి అండి. అందుకనే ఎక్కువ కలపలేదు. శనగపిండి పులిస్తే బాగుండదు కదా, పోనీ నిలవ పెట్టుకొని వేసుకోవచ్చు అంటానికి, అందుకని ఎప్పటికప్పుడే ఇవి. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా ఇంట్లోనే మనం బయట పదే పదే కాయొచ్చి ఉంటుంది కదండి నూనె, అవి తిన్నా అరగవు, ఎక్కువ తినలేము. అదే ఇంట్లో చేసుకుంటే చాలా తింటాము. మా కారం కొత్త కారం బాగా ఎర్రగా ఉందండి. కలర్ చూసారా, ఎల్లో కలర్ ఉంటుంది కదా. నేను పిళ్ళు అన్నీ ఇంట్లోనే పట్టించుకుంటాను, ఏవి కొనుక్కోను, గోధుమలు కానీ శనగపిండి బియ్యపిండి అన్నీ. అందుకని అన్నీ చక్కటి కలర్లో ఉంటాయి. ఇవి ఇంకొంచెం సేపు వేగాలండి, అయ్యేదాకా వెయిట్ చేద్దాము. ఇవి ఇక తీసేద్దామండి, ఫ్రై అయిపోయినాయి. అలానే ఇప్పుడు ఈ నూనెలో పకోడీ వేసుకుందామండి. మనం పకోడీ కలిపిన పిండి ఇట్లా ఒక్కొక్కటి మనం విడిపోయేటట్టు మనం ప్రెస్ చేసుకున్నాం కదండి. ఇట్లా కొద్దిగా అంటి అంటకుండా చక్కగా అంటుతాయి, తినేటప్పుడు బాగుంటాయి మంచిగా ఫ్రై అయ్యి. నేను కొంచెమే అని చిన్న బాండి పెట్టాను, కావాలంటే 2 సార్లు వేసుకోవచ్చని, ఎందుకంటే పదే పదే కాగిన నూనె అవుతుంది కదా, అందుకని. నేను మామూలుగా రెగ్యులర్ ఇంట్లో చేసిన ఇట్లనే కొద్దిగా వేసి చాలాసార్లు వేసుకుంటాను. మరి ఎక్కువ లీటర్ లీటర్లు పోసేస్తే అవి మళ్ళీ కాగిన నూనె మనం తినాల్సి ఉంటుంది. ఇప్పటికైనా కొద్దిగా మిగులుతుంది, అది ఈరోజు రేపు కర్రీస్లోకో అట్లా వేసేస్తే సరిపోతుంది, ఎక్కువ రోజులు నిలవ ఉండకుండా. చూస్తున్నారు కదా పకోడీలు బజ్జీలు ఎంత సింపుల్గా వేసుకోవచ్చో. ఇవి కూడా ఫ్రై అయినాయండి, ఇవి కూడా తీసేసుకుందాము. మనకి వెదర్ చల్లగా ఉన్నప్పుడు పకోడీలు మార్నింగ్ అయినా పకోడీలు బజ్జీలు లాంటివి వేసుకుంటే మనకి టేస్టీగాను ఉంటాయి. ఎట్లాగో మనం వడ అట్లాంటివి తింటాం కదండి, దాని బదులు ఇవి అప్పుడప్పుడు ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. కేవలం ఇడ్లీ బోండా వడ అనే కాకుండా మనకి సాటిస్ఫై అయితే చాలు, కడుపు నిండి సాటిస్ఫై అయితే మనకి సరిపోతుంది. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా కొద్దిగా ఉన్నది ఆ కొంచెం వేసేసుకుంటే అయిపోతుందండి. కేవలం ఒక చిన్న ఆలు, ఒక 10 కూడా రాలేదండి, అంత ఆలుగడ్డ స్లైసెస్ ఆలుగడ్డ చేశాను. అట్లనే చూశారు కదా ఎన్ని పకోడీలు అయినాయో, అవి కూడా విడివిడిగా చేశా కాబట్టి ఒక ఉల్లిగడ్డ, ఒక ఆలుగడ్డ, ఒక ఉల్లిగడ్డతోటి ఒక పూట టిఫిన్ అయిపోయింది. చూసారా, కొన్ని పచ్చిమిర్చి వేశాను. చక్కగా మనకి తినడానికి టేస్టీగా ఉంటే, ఇది మార్నింగ్ అనే కాదు, నేను ఇప్పుడు మార్నింగ్ చేసినా కానీ ఈవినింగ్ అప్పుడు కూడా మనం ఇట్లా చేసుకుంటే బయట మనకి 100 రూపాయలు పెట్టినా ఒక ఫ్యామిలీకి సరిపడా ఇవ్వడు వాడు. అదే మనం ఇట్లా వేసుకుంటే మాత్రం చాలా తక్కువ బడ్జెట్లో మన చేతి ఫుడ్ మనం హెల్తీగా తిన్నట్టు ఉంటుంది. కడుపు నిండా పిల్లలకి కావాల్సినన్ని చేసి పెట్టుకోవచ్చు. కాకుంటే ఎంత ఇంట్లో ఉండే ఆడవాళ్ళైనా 3 పూట్ల చేయాలంటే చేత కాదండి ఒక్కొక్కసారి. మళ్ళీ ఇది ఈవినింగ్ స్నాక్, మళ్ళీ నైట్ ఫుడ్ ఉంటుందా, మధ్యాహ్నం ఫుడ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, రోజు మొత్తం పనే ఉంటుంది కాబట్టి చేతగాక కొంతవరకు మనం చేయలేకపోతాము చాలామంది. నేనైనా అంతే, ఒక్కోసారి కంటిన్యూస్గా వర్క్ చేయాలంటే మనిషి ఏమి యంత్రం కాదు కదా. బయట పని చేసే వాళ్ళకే పని ఉంటుంది అని కాదండి, ఆడవాళ్ళకి నాన్ స్టాప్ పని. ఇంట్లో వాళ్ళకి ఈ వంట ఒక్కటే కాదు కదండి, వీటిని కడుక్కొనుడు. నాకైతే పని మనిషి లేదు, అన్ని పనులు నేనే చేసుకుంటా.
కాకుంటే వాషింగ్ మిషన్ ఒక్కటి ఉన్నది కాబట్టి బట్టలు వేస్తాను. మిగతా గిన్నెలు, నీట్ క్లీనింగు, తుడవటము అన్నీ నేనే చేసుకుంటాను. కాబట్టి మిగతా పనులన్నీ కలిపితే పని ఎక్కువే అవుతుందండి. అందుకని వీళ్ళని బట్టి ఒక్కో పూట ఒకటి చేస్తాము, ఒక పూట ఒకటి చేస్తాము. మొత్తానికైతే ఇట్లా వీలున్నప్పుడైనా మనం చేసుకుంటూ ఉంటే, ఎనర్జీ ఉన్నప్పుడు చేసుకోవాలి, లేనప్పుడు రెస్ట్ తీసుకోవటమే. చూసారు కదా, ఇది కంప్లీట్ అయిపోయిందండి. ఒక చిన్న ఆలు, చిన్న ఉల్లిగడ్డ, ఈ రెండింటితో ఇన్నైనా ఒక పూట టిఫిన్ సాటిస్ఫైగా అయిపోతుంది. అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching. ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ వేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. ధన్యవాదాలు.